దువ్వెనలన్నీ ఆగమాగం. మీకు స్కూల్ ఎందుకు లేదు ఇవాళ?
హాలిడే. డాడీ స్కూల్ ఉందని చెప్పిండు.
మీకెందుకు లేదు స్కూల్ ఇవాళ?
హాలిడే.
హాలిడేనా? ఏంటి? ఎందుకు హాలిడే?
ప్రిన్సిపల్ సారు స్కూల్కి వద్దన్నారు.
రేపేంటి? రేపు?
రేపు సండే.
ఎల్లుండి ఏంటి?
ముస్లిమ్స్ పండగ.
ఆ?
ముస్లిమ్స్ పండగ.
ముస్లిమ్స్ పండగ. బొగ్గల్లో నుంచి మాటే రావట్లే. ఆ డబ్బా ఇటు చూపించు. ఏంటది అది?
వెస్టేజ్.
ఆ?
వెస్టేజ్.
వెస్టేజ్ ఇదా? ఆ ఫ్లేవర్ ఏంటి? దాని ఫ్లేవర్ ఏంటి దానిది?
మ్యాంగో.
మ్యాంగో ఫ్లేవరా? ఆహా. ఓకే.
ఇది నాకు కావాలి. ఇంకా సెట్ చేయలేదు.
ఆగమైతే లక్కీ. ఓయ్, అవి అబ్బబ్బబ్బా, అవన్నీ పగిలిపోతే ఎవరు కొనరు. అమ్మే అవి. పేస్ట్ పెట్టి అందులో.
పెట్టాను.
ఇంటి దగ్గర ఉంటే అసలుకి గోల గోల. నువ్వు స్కూల్కి వెళ్తేనే నయం, ప్రశాంతంగా ఉంటుంది. అంతేగా? బాయ్ చెప్పు.
బాయ్.